Welcome to Nanna Chethi Vanta. So non veg ప్రియులకైతే ఈరోజు నేను ఒక మంచి నాన్ వెజ్ స్టోర్ చూపించబోతున్నాను. ఏమేమి స్పెషాలిటీస్ ఉన్నాయి ఇవన్నీ తెలుసుకోవడానికి ఈరోజు అయితే నేను సో vanasthalipuramలో ఉన్నటి వైదేహి నగర్కి వచ్చేసాను. సో మనకి ఇది చూస్తున్నారు వెనుక F two fish and flesh అనమాట. సో ఇది నాన్ వెజ్ స్టోర్ కంప్లీట్గా. సో అంటే ఫ్రెష్ ఐటమ్స్, ఇందులో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అనేది లోపలికి చూద్దాం.
నాటుకోడి, birds plus fishes, fresh fresh fishes ఉంటాయంటే మేము రిఫర్ చేస్తే ఇక్కడ వచ్చినాము. నాకు తెలిసి ఫస్ట్ టైం ఫస్ట్ స్టోర్ ఇది. ఆల్మోస్ట్ వెరీ గుడ్ అవ్వ. నాటుకోడి కానీ చేపలు కానీ దొరకని ఫ్రెష్ లేదు ఇక్కడ. మన చికెన్కి కూడా కేజీ ఫైవ్ ఎక్స్ ఫ్రీ చేస్తున్నారు వీళ్ళు. సూపర్, చాలా సూపర్ ఉంది. బర్డ్స్ కంచు పిట్టలు కానీ ర్యాబిట్ చికెన్ కూడా ఇక్కడ ఉంది. నా కొడుకు చాలా ఇష్టం అది. మేము నాటుకోడి రెగ్యులర్గా తీసుకెళ్తుంటాము. ఇప్పుడైతే చికెన్ టేస్ట్ చేయడానికి వచ్చినాము. నెక్స్ట్ టైం బర్డ్స్, ఆ తర్వాత ర్యాబిట్, ఇట్లా వీక్లీ వీక్లీ ఫ్రెష్గా తీసుకుందామని కోరుకుంటున్నాము. ఇట్లా ఈ స్టోర్స్ ఇంకా ఇంకా అధికంగా కావాలి. వీళ్ళు బ్రాంచెస్ ఇంకా ఎక్కువ మొత్తంలో ఓపెన్ చేసి కస్టమర్స్ సాటిస్ఫాక్షన్ చేసే విధంగా ఇక్కడ ఓనర్స్ కూడా చాలా రెస్పెక్టివ్ పర్సన్స్ ఉన్నారు.
నాన్న చేతి వంటలో F two fish and flesh స్టోర్కి సంబంధించిన వీడియో. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.